Hi students, welcome back to my channel. సీట్లన్నీ మన వాళ్ళకి అనుకున్నట్లుగానే జరిగింది. మరి తెలంగాణలో ఒక జీవో అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణ విద్యా సంస్థలో సీట్లన్నీ తెలంగాణ వాళ్ళకని జీవోది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ జీవో ప్రకారము వీళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లన్నీ తెలంగాణ వాళ్ళకి. ఎయిటీ ఫైవ్ రాష్ట్ర విద్యా సంస్థల ప్రవేశానికి నిబంధనలకు సర్కారు సవరణ చేసింది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణ వారికి, పదిహేను పర్సెంట్ తెలంగాణ నేపథ్యము ఉన్నవారికి. మరి అదేవిధంగా దీన్ని చూసి ఈ జీవో ప్రకారం చూసినట్టయితే రాష్ట్రపతి ఉత్తర్వులకు సవరణ చేస్తూ జీవో విడుదల. తెలంగాణలో నాలుగేళ్లు చదివిన వారికి స్థానిక గుర్తింపు, పదేళ్లు తెలంగాణలో ఉన్న వారికి అన్రిజర్వ్డ్ కోటా వర్తింపు అనమాట. ఈ ప చూద్దాం ఇన్ డీటెయిల్గా. మరి ఆల్రెడీ వీడియో చేసాం ఇంగ్లీష్లో, మరి ఇప్పుడు తెలుగులో మరి చూస్తున్నాం. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొద్దిగా మీకోసం కష్టపడుతున్నప్పుడు మరి తెలంగాణ వాళ్ళకి కానీ మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అందరికీ మరి అప్డేట్స్ అయితే మన ఛానల్ నుంచి రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మోటివేషన్ ఇస్తే మాకు మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క పిల్లలకి, పేరెంట్స్ కానీ మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం మంచి మంచి అప్డేట్స్ అయితే మన ఛానల్ నుంచి రావటం అయితే జరుగుతుంది. ఐఐటి JEE కట్ ఆఫ్ కానీ మరి మరి ఐఐటిలో ఉన్న కట్ ఆఫ్ ఎంత ఉంది అన్ని వివరాలు, మరి జోసా కౌన్సిలింగ్ సంబంధించిన, ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన ఏపీటీఎస్ ఇవ్వ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో విద్యా సంస్థల్లో కన్వీనర్ కోట్ల సీట్లని ఈ విద్యా సంవత్సరం నుంచి తెలంగాణ విద్యార్థులకు దక్కుతున్నాయి. గత పదేళ్లుగా అమలవుతున్న పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటాకు రాష్ట్ర ప్రభుత్వం సవరణ చేసింది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణా గురువారం జీవో విడుదల చేశారు. రాష్ట్ర విభజన సమయంలో విద్యా సంస్థలు పదేళ్ల పాటు పదిహేను శాతం నాన్ లోకల్ కోటాను అమలు చేస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు విడుదల చేశారు. ఈ పదిహేను శాతం కోటాలో ఏపీతో పాటు తెలంగాణ స్థానికులు పోటీ పడుతున్నారు. పదిహేను స్థానంలో మళ్ళీ ఈ పదిహేనులు ఏం చేశారు, ఏపీ వాళ్ళని పెట్టారు, తెలంగాణలో కూడా పెట్టారు. అంటే మొత్తం వా తెలంగాణ స్టూడెంట్స్కి మరి ఈసారి సీట్లు దక్కే అవకాశం ఉంది. రాష్ట్ర విభజన జరిగి రెండు ఇరవై ఇరవై నాలుగు పదేళ్ళు పూర్తయిన నేపథ్యంలో ఈ పదిహేను శాతం కోటా గడువు పోయింది. ఈ లెక్కన విద్యా సంవత్సరంలోనే పదిహేను పర్సెంట్ కోటా ఈ సంవత్సరంలోనే ఈ లెక్కన గత విద్యా సంవత్సరంలోనే పదిహేను కోటా రద్దు అమల్లోకి అమల్లోకి వచ్చింది, అమల్లోకి రావాల్సి ఉంది. కానీ అప్పటికే వివిధ పరీక్షల ప్రకటనలు విడుదల కావడంతో నాన్ అలా అప్పుడు లాస్ట్ ఇయర్ వాళ్ళు పెద్ద లక్కీ అనుకోవచ్చు. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ తెలంగాణలో చదువుతున్నారో ఇంజనీరింగ్ కాలేజీలో, మంచి మంచి కాలేజీల్లో వాళ్ళు లక్కీ పర్సన్స్ అనుకోవచ్చు అనమాట. కమిటీ నివేదిక సవరణలు. రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంపై ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఇచ్చిన నివేదిక మేరకు తాజాగా నాన్ లోకల్ కోట సవరణ చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తీసుకొచ్చిన నిబంధనలు అమల్లో ఉంటాయని జీవో పేర్కొంది. దాని ప్రకారం ఉస్మానియా యూనివర్సిటీ పరిధిని తెలంగాణ లోకల్, తెలంగాణ లోకల్ అంటే you are belongs to whether you are belongs to Osmania University or not, అది అది గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న అన్ని యూనివర్సిటీలు కూడా ఈ అదే స్థానికత కిందకు వస్తాయి. ఎనభై ఐదు శాతం సీట్లు సీట్లు స్థానికులకును, పదిహేను శాతం ఇతర రాష్ట్రాలు తెలంగాణ విద్యార్థులకు కలిపి దక్కుతాయి. ఈ పదిహేను శాతంలో ఏపీ స్టూడెంట్స్కి దక్కుతాయి, తెలంగాణ స్టూడెంట్స్కి దక్కుతాయి, ఇతర రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలు అంటే కర్ణాటక కానీ తమి మరి తమిళనాడు కానీ మరి వారి రాష్ట్రాలకు కూడా వస్తూ ఉంటారు. ఇప్పుడు పదిహేను శాతం సీట్లకు కూడా తెలంగాణ స్థానికత వర్తించే కొన్ని నిబంధనలు పెట్టారు. అయితే రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణకు సంబంధించింది మరి రాష్ట్రపతి ఉత్తర్వుల సవరణకు సంబంధించింది ఇంతవరకు రాష్ట్రపతి కార్యాలయం నుంచి ఎలాంటి అధికారిక ఆమోదం అయితే లభించాల. మరి వీళ్ళైతే జీవో ఇచ్చారు. రాష్ట్ర విభజన చట్టంలోని అంశాల మేరకే తాజాగా జీవో ఇచ్చినట్టు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. కానీ రాష్ట్రపతి ఆమోదం రాష్ట్రపతి ఆమోదం లేకుండా జీవో ఇవ్వడం సరికాదని, దీనివల్ల న్యాయపరమైన సమస్యలు వస్తాయని నిపుణులు భావిస్తున్నారు. అరవై వేలకు పైగా విద్యార్థులకు no chance, no A P students A P students అరవై వేల పైగా నష్టపోయే అవకాశం ఉంది. మరి రాష్ట్రంలో ప్రధానంగా సాంకేతిక ఫార్మా కోర్సుల్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు పోటీ పడుతున్నారు. నాన్ లోకల్ కోటా కింద ఈ విద్యార్థులు ఏటా దాదాపు అరవై వేలకు పైగా కన్వీనర్ సీట్లు పొందుతున్నారు. ఏపీ స్టూడెంట్స్కి పెద్ద నష్టం అనుకోవచ్చు దీన్ని చూస్తే. మరి మరి చూద్దాం. మరి అరవై వేల సీట్లకు పైగా నష్టపోతున్నారు. వారంతా ఈ విద్యా సంవత్సరం నుంచి ఇలా సీట్లు పొందే అవకాశం ఉండదు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్, tgeapcet గత ఏడాది మూడు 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 లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల మూడు మంది హాజరయ్యారు. అందులో ఇంజనీరింగ్ విభాగంలో ఏపీ విద్యార్థులు నలభై తొమ్మిది వేల, లాస్ట్ ఇయర్ ఏపీ స్టూడెంట్స్ నలభై తొమ్మిది వేల మంది హాజరయ్యారు. అగ్రి ఫార్మాకు పన్నెండు వేల మంది, అగ్రి ఫార్మాకు పన్నెండు వేల మూడు వందల నలభై తొమ్మిది నలభై తొమ్మిది కలిపి అరవై ఒక్క వేల మంది హాజరయ్యారు. అలా అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై మంది అయితే హాజరవటం జరిగింది. దీని ప్రకారం చూస్తే ఎవరు ఎవరెవరు అర్హులు అనేది డేటా ఇచ్చాను. ఈ సవరించిన నిబంధనలు engineering, pharmacy, technology, architecture, pharma, business administration, computer applications, law అంటే ఈ కోర్సులు చదివే వాళ్ళందరికీ ఇంజనీరింగ్ వాళ్ళు, ఫార్మసీ, టెక్నాలజీ, ఆర్కిటెక్చర్, ఫా B pharmacy, computer application, law, physical education, graduate, post graduate కోర్సులు ప్రవేశాలకు వర్తిస్తాయి. అన్ని ప్రవేశాలకి మరి పాలిటెక్నిక్ కానీ ఆర్కిటెక్చర్ కానీ ఏ విధమైన మరి ఉస్మానియా యూనివర్సిటీ పరిధిని తెలంగాణ రీజన్గా పరిగణిస్తారు. ఈ ప్రాంతీయ విద్యార్థులను ఈ ప్రాంత విద్యార్థులను తెలంగాణ స్థానికులుగా పరిగణిస్తారు. వారు ఎనభై ఐదు శాతం లోకలు, పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటాకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే తెలంగాణ వాళ్ళు they are eligible for the fifteen percent. ఈ విషయంలో తెలంగాణ వాళ్ళు లక్కీ అనుకోవచ్చు. ఎందుకంటే ఒకరికి లాభం జరిగింది, ఒకరికి నష్టం జరిగింది. ఏపీ స్టూడెంట్స్కి నష్టము, తెలంగాణ స్టూడెంట్స్కి లాభం ఈసారి. మరి తెలంగాణలో తొమ్మిది, పది, పన్నెండు తరగతుల విద్యార్థులు విద్యాభ్యాసం చేసిన విద్యార్థులకు కూడా స్థానికులుగా గుర్తిస్తారు. తెలంగాణలో నైన్త్ టు ట్వెల్త్ ఎవరైతే చదువుతారో వాళ్ళే లోకల్స్, అది గుర్తుపెట్టుకోండి. మరి తెలంగాణ మరి ఆల్రెడీ మనకి జీవో ఉంది కదా, గవర్నమెంట్ తెలంగాణ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది. ఈ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఎవరైతే ఇక్కడ నాలుగేళ్ళు ఫోర్ వీళ్ళు లక్కీ పర్సన్స్ అనుకోవచ్చు. ఒక స్టూడెంట్ సార్ నేను మరి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు హైదరాబాద్లో చదివాను, మరి నేను ఇంటర్మీడియట్ ఆంధ్రాకి వెళ్ళిపోవటం జరిగింది, దీని పరిస్థితి ఏందని ఒక స్టూడెంట్స్ నిన్న రెండు రోజుల క్రితం అడగటం జరిగింది నీట్ స్టూడెంట్స్ అయితే. మరి మీరైతే నాన్ లోకల్ అని చెప్పాను నేను. అత అలాంటి అలాంటి వాళ్ళు చాలా బ్యాడ్ లక్ అనమాట. అలాంటి స్టూడెంట్స్ చాలా బ్యాడ్ లక్. మరి అది మంచికో చెడుకో మనకు తెలియదు, కానీ మరి కొద్దిలో మిస్ అవుతున్నారు అనమాట. నీట్ స్టూడెంట్స్ కూడా కొద్దిలో మిస్ అవటము జరుగుతుంది. మరి ఇక తా తెలంగాణ వెలుపల చదువుతున్న సమయాన్ని మినహాయించి మొత్తం పదేళ్ళు రాష్ట్రంలో నివసించిన అభ్యర్థులు తెలంగాణ ఉద్యోగ ఉద్యోగ కాలాన్ని మినహాయించి మొత్తం పదేళ్ళు రాష్ట్రంలో నివసించిన తల్లిదండ్రులను అభ్యర్థులు పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటా కింద దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణ స్థానికత ఉండి ఇతర ప్రాంతాల్లో చదువుకున్న వారు కూడా అన్రిజర్వ్డ్, అంటే అన్రిజర్వ్డ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏది చేసినా అటు ఇటు తిప్పి అక్కడికే వస్తున్నారు వీళ్ళు, మళ్ళీ ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా కింద వస్తున్నారు. తెలంగాణ రాష్ట్రము కేంద్ర ప్రభుత్వము, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, విశ్వవిద్యాలయాలు, రాష్ట్రంలో ఇతర ప్రభు ప్రభుత్వ సంస్థలు ఉద్యోగం చేస్తున్న తల్లిదండ్రులు పిల్లలు పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటా కింద దరఖాస్తు చే ఎక్కడికి వెళ్ళినా ఆ పదిహేను శాతంలోనే తిప్పి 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 అక్కడికే వస్తున్నారు. మరి అదేవిధంగా రాష్ట్ర కేంద్ర విశ్వవిద్యాలయాలు, గుర్తింపు పొందిన ప్రభుత్వ రంగ సంస్థలు, విశ్వవిద్యాలయాలు, విద్యా సంస్థలు, లోకల్ బాడీ సంస్థలకు సంబంధించి తెలంగాణ పరిధిలోని భార్య భర్త పనిచేస్తే వారి పిల్లలకు పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటా కింద దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ తిరిగి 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 మళ్ళీ ఆ పదిహేను పర్సెంట్లోనే వస్తున్నారు, కానీ వాళ్ళకేమో స్పెషల్గా ఇవ్వటం లేదు. మరి ఇది స్టూడెంట్స్, మరి ఇది తెలంగాణ స్టూడెంట్స్కి లాభము, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి నష్టము. ఇది మన వార్తా కథనం. దీని యొక్క సారాంశం కూడా ఇది ఇచ్చారు లాస్ట్ ఇయర్, చూద్దాం ఒకసారి. మరి దీనిలో ఇంజనీరింగ్ ఫార్మా ఉమ్మడి ప్రవేశ పరీక్షకు ఏపీ నుంచి హాజరవుతున్న విద్యార్థుల సంఖ్య ఏడు. మరి రెండు వేల పద్దెనిమిదిలో ఏంటంటే మనకి తెలంగాణ వచ్చి రెండు వేల పద్నాలుగులో వచ్చింది. అంటే అప్పటికి ఈ పిల్లలందరూ, ఇప్పుడు వీడియో చూసే పిల్లలందరూ చాలా చిన్న పిల్లలు అనమాట. వాళ్ళు ఆల్రెడీ చిన్న చిన్న పిల్లలు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇంజనీరింగ్ ఇరవై ఒక్క వేలు, అగ్రి ఫార్మా ఏపీ వాళ్ళు మొత్తం ఇరవై తొమ్మిది వేల మంది ఏపీ నుంచి హాజరైతే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వేలకు పెరిగింది. రెండు వేల ఇరవైలో ఏపీ నుంచి నలభై ఒక్క వేల ఏడు వందల రెండు మంది హాజరయ్యారు. మరి ఇరవై ఒకటిలో మరి యాభై ఒక్క వేల మంది హాజరయ్యారు. మరి ఇరవై రెండులో యాభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి హాజరయ్యారు. ఇరవై మూడులో మరి డెబ్భై రెండు వేలు హాజరయ్యారు. మరి ఇరవై నాలుగులో కొంచెం తగ్గి పదివేలు తగ్గి అరవై ఒక్క మంది హాజరయ్యారు. ఇది స్టూడెంట్స్. మరి ఏపీ స్టూడెంట్స్కి నష్టము, తెలంగాణ స్టూడెంట్స్కి అయితే లాభము. ఇది ఎంతవరకు చూద్దాం మరి ఈ సంవత్సరం ఎలా జరుగుతుందో. మరి ఆల్ the best student. మరి అట్లా కాకుండా మీ యొక్క పని మీరు ఆంధ్ర స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్కి ఇద్దరు సమానమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి కష్టపడి చదువుకోండి. కష్టపడి చదివితే మీకు ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో టాప్ థర్టీ కాలేజెస్ ఉంటాయని మనం చెప్పడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజెస్ చెప్పాను. మరి అదేవిధంగా ఇంకా అనేకమైన కాలేజీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. మరి తెలంగాణ స్టూడెంట్స్ కూడా మీరు లక్కీ, మీకు తెలంగాణ స్టూడెంట్స్కి తక్కువ మార్కులు వచ్చిన ఈసారి మంచి సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best, మీకు ఆల్ the best చెప్తున్నాను. వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మన ఛానల్ తరఫున మీరు ఏ విధ ఎటువంటి అధైర్యపడకుండా మంచిగా చదువుకోండి అమ్మ. ఎవరికి మరి మా ఇద్దరు మన ఛానల్కి ఇద్దరు స్టూడెంట్స్ మరి రెండు కళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి మంచిగా చదువుకుని ఇద్దరు బాగుండాలి, తెలుగు వాళ్ళు అందరూ బాగుండాలి. All the best, thank you, bye.